హాయ్. ఆ? ఆ. ఏమంటాండ్రా, ఎక్కిరిస్తుండా అన్న? కొడుతున్నావా? ఏ ఏ, మెల్లిగా బంగారి. ఏ తల్లి, ఆగండ్రా కిట్టు. మెల్లగా, కింద పడతావే తల్లి. ఆగు, ఇట్రారా. అరే ఇట్రండ్రా. ఆగు. ఏ ఇప్పుడు ఏం మాట్లాడుతున్నావు బంగారి? ఏం మాట అది? అవునా, ఏం తింటున్నావు? ఏ ఏమైంది? ఆ, అన్న అంటుండా? ఆ, బంగారి ఇటు చూడు తల్లి. బంగారి, అమ్మో, ఏం చేస్తున్నావు? అవునా, ఓకే. ఓ ఇప్పుడు ఏం చేస్తుర్రా? నువ్వేం తింటున్నావు అసలు? నువ్వేం తింటున్నావు? అమ్మో, ఏ ఎండ కొడుతుంది. అయ్యో, ఏమో అమ్ముతుర్రు నాన్న బంగారి. అయ్యో, ఏంటివి రా అవి? పోతురు ఏంటి అవి? చూసిరా పో సరే, చూడు పో. ఏంద్రా అట్లా? ఆహా, అట్లా పెట్టుకొని అమ్ముతుందా? అవునా, ఓకే. ఒకసారి చూద్దాందా. వాడు అన్నేమో చేస్తుండ్రా, నిన్ను ఎక్కిరిచ్చిండు కదా ఇంతకుముందు. కొట్టుపో మెల్లిగా మెల్లిగా, మరి జోక్ జోక్గా. ఏమైంది పాప? అవునా, ఓకే. నాకు ఒకసారి అన్న అటు ఉంటులే కానీ నాకు బాయ్ చెప్పు ఒకసారి. బాయ్ అన్న. అన్నని రమ్మను, రమ్మన్. ఆయి కొడుతుంది, ఎండ కొడుతుంది, రా అని చెప్పు. ఇంద్రా, అవునా? దా ఏడికి రా, ఏమైంది? ఏ బాగుంది. ఏంటిదిరా ఇది?
ఇల్లు.
ఇలా అన్న కట్టిండా? అమ్మో, ఏముందిరా అందులో? బంగారి ఏముందల్లి? అవ్వా, అయ్యో, అన్నీ చెడుగుట్టేసినావా?
మళ్ళీ పెట్టాం మళ్ళీ పెట్టాము.
అయ్యో బంగారి, అన్నకు పఫ్ చెప్పు.
నువ్వు సహకరించు రాబో, సహకరించు రాబో, సహకరించు రాబో, సహకరించు. మళ్ళీ రాబో.
బంగారి ఏమైందిరా? ఏ ఏ ఇట్లా చెయ్యి బంగారి.
ఆగు కాతా.
తర్వాత కొంచెం.
ఏమైంది తల్లి? అన్న ఇస్తలే బంగారి. ఏ ఏ ఏ ఏ చెప్పు. బాముందా ఆడ? ఏమైంది? హాయి కొడుతుందా? అమ్మో, ఆగో అన్నేమో అంటుండ్రా. ఆ?
నీళ్ళకు రమ్మ, ఎండ కొడుతుంది.
ఏ, పడతావు పడతావు, మెల్లిగా బంగారు తల్లి. అగ్గు అగ్గు అగ్గు, అన్నను కొడుతున్నావా నువ్వు? అయ్యో, అన్నను కొట్టొద్దు కదా. అమ్మో, మరి నీ టాన్ ఇస్తావా? అన్నను కొడుతున్నావు, ఇయ్యవా? మరి ఇయ్యకపోతే అన్నను కొట్టొద్దు.
తమ్ముడిని తీసుకోపోతా లేకపోతే.
తమ్ముని తీసుకెళ్తారంటరా అన్న, తమ్ముడిని తీసుకెళ్తాడంట. కింద పడతావు. సర్లే, తీసుకెళ్ళాడులే, తీసుకెళ్ళాడు.